ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సంబంధించి ఊహించని బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఇండియాలో అత్యంత కీలక అంశంగా మారిన ఫిరాయింపుల వ్యవహారం తుది దశకు చేరుకుంది. ఇక బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరి పార్టీ ఫిరాయింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఎమ్మెల్యే అనర్హతపైన ఎల్లుండి నుంచి విచారణ అయితే జరగనుంది. అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ చివరి దశ విచారణ చేయబోతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక అసెంబ్లీ ఆవరణలో విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఈ నెల ఇక 24వ తేదీ అనగా రేపు మనకు అసెంబ్లీ పరిసరాల్లో ఆంక్షలు అయితే విధించనున్నారు. కాగా ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలు క్రాస్ ఎగ్జామినేషన్ పూర్తి నేపథ్యంలో మిగిలిన ఆరుగురు కేసులు అంటే కేసు ఈ వారంలో మిగిలిన్నాయి. భారత రాజ్యాంగంలో 10వ అనుసూచి ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం స్పీకర్ విచారణ చేస్తున్నట్లు అసెంబ్లీ అధికారులు అయితే వెల్లడించడం జరిగిందనమాట. అసలు ఏం జరిగిందనే వివరాలకు వెళ్ళినట్లయితే 2023లో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది, అధికారాన్ని చేపట్టింది. బీఆర్ఎస్ పార్టీ 36 సీట్లలో విజయం సాధించి ప్రతిపక్ష పార్టీగా నిలిచింది. అయితే ఇప్పుడు 36 సీట్లలో 10 సీట్లు అంటే టికెట్లు గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో ఫిరాయింపుల ఆరోపణలు మొదలు కావడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలో విషయంలో బీఆర్ఎస్ సుప్రీంకోర్టును ఆశ్రయించి సుప్రీంకోర్టుకు వెళ్ళింది. దీంతో సుప్రీంకోర్టు స్పీకర్ను విచారణ చేపట్టాలని కూడా చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఇక ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్, చింతా ప్రభాకర్, పల్లా రాజేశ్వర రెడ్డి తదితరులు స్పీకర్కు పిటిషన్లు కూడా దాఖలు చేశారు. ఈ క్రమంలో గత సెప్టెంబర్ 29న ఎమ్మెల్యే విచారణ ప్రారంభమై అక్టోబర్ 1 వరకు తుది దశ అయితే కంప్లీట్ కావడం జరిగింది. తొలి దశలో వచ్చేసి రాజేంద్రనగర్ ఎమ్మెల్యే వచ్చేసి టి ప్రకాష్ గౌడ్, అదేవిధంగా చేవెళ్ళ ఎమ్మెల్యే వచ్చేసి కాలె యాదవ్, పటాన్చెరు ఎమ్మెల్యే వచ్చేసి గూడెం మహిపాల్ రెడ్డి, గద్వాల ఎమ్మెల్యే వచ్చేసి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తదితరులు నలుగురు ఎమ్మెల్యేలు క్రాస్ ఎగ్జామినేషన్ అయితే కంప్లీట్ కావడం జరిగింది. ఈ ఎమ్మెల్యేలు తమ న్యాయవాదులతో స్పీకర్ ముందు హాజరై తాము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పేసి ఫిరాయింపు జరగలేదని చెప్పేసి తమ వాదనలు అయితే వినిపించారు. అయితే పిటిషనర్లైన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాటికి సంబంధించి ఆధారాలు, అఫిడవిట్లు, వీడియోలు సమర్పించారు. ఇక మిగిలిన ఆరుగురు ఎమ్మెల్యేలు విచారణ కూడా చేయాల్సి అయితే ఉంది. అందులో భాగంగానే ఈ నెల 24వ తేదీ నుంచి మిగిలిన కేసులపైన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు మౌలిక వాదనలు అయితే విననున్నారు. ఇక ప్రతి కేసులోనూ ఇరు వర్గాల పిటిషన్లు ప్రతివాదనలు అయితే తమ వాదనలు వినిపించనున్నారన్నమాట. సో ఇక దీని తర్వాత వచ్చేసి ఇప్పటికే బీఆర్ఎస్లో ఉన్నామని చెప్పడం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే ఎలక్షన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్లు బీఆర్ఎస్లో కీలక నేతలు చెప్పడం, ఇవన్నీ కూడా 10 మంది గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరడం వల్ల సో వారి పరిస్థితి అగమ్యగోచరంగా ఉందంటున్నారు. మొత్తం మీద విచారణ అయితే ఎదుర్కొంటున్నారనమాట. సో ఎప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్లు వస్తాయనే దానిపైన ఉత్కంఠగా నెలకొన్నట్లు అప్డేట్స్ అయితే విశ్లేషకులు అయితే రాజకీయంగా చర్చించుకుంటున్నారు.